సార్, రామారావు గారు జాతీయ రాజకీయాల్లో అప్పుడు కీలక పాత్ర పోషించారు, నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా కూడా. ఆ ఎక్స్పీరియన్స్ ఒకసారి చెప్పండి సార్.
సార్, రాజకీయాల్లో రామారావు గారితో కలిసి తిరిగాను చాలా చాలా తిరిగాను. అంటే నా దృష్టి అంతా ఇప్పుడు స్టేట్ బాగు అనే వ్యూలు ఉండేది. తర్వాత పెద్ద కేంద్రంలో దేశంలో ఉన్న చాలామంది పెద్ద పెద్ద నాయకులు, కాశ్మీర్ ముఖ్యమంత్రి ఎవరంటే అతను అబ్దుల్లా గారు, వీళ్ళందరూ కలిసి రామారావు గారిని నేషనల్ ఫ్రంట్ చైర్మన్ చేశారు.
ఫరూక్ అబ్దుల్లా గారు. అవును.
అందరూ పెద్ద పెద్దలు, అమాయకులు, సింహంలాంటి రాజకీయాల సింహాలు అందరూ కలిసి రామారావు గారిని చైర్మన్ చేశారు.
అవును.
అప్పుడు విజయవాడలో మీటింగ్ అయింది సార్, వాళ్ళందరూ వచ్చారు. గ్రూప్ ఫోటో కూడా ఉంటుంది, మీ దగ్గర ఉంటుంది అది.
అవును.
అటువంటి నేషనల్ ఫ్రంట్గా కూడా అనేక మంచి నిర్ణయాలు తీసుకున్నారండి.
అదే.
రామారావు గారు విపరీతంగా గౌరవించారు. ఒకనొక టైంలో రామారావు గారు, నేను అప్పుడు ఎంపీగా ఉన్నాను, అప్పుడు ఒక ప్రతిపాదన వచ్చింది, రామారావు గారిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా చేద్దామని. రామారావు ఒప్పుకోలేదు.
ఓకే.
నా ప్రజలకి నా రాష్ట్రానికి సేవ చేసుకుంటా నాకు వద్దు. ప్రతిపాదన వచ్చింది రామారావు గారిని. అప్పుడు మేము ఊహించుకున్నాం, రామారావు గారు బండి మీద గుర్ర బండి ఉంటుంది కదా, పార్లమెంట్కి వస్తుంటారు కదా, ఆ బండి మీద రామారావు గారు వస్తుంటే ఎలా ఉంటుందో అనుకున్నాను.
అదే. అవును.
రామారావు ఒప్పుకోలేదు. నాకు నా రాష్ట్రం ముఖ్యం, నా రాష్ట్ర ప్రజలు ముఖ్యం, నా తెలుగు రాష్ట్రం అభివృద్ధి చెందాలని చూశారు.
అదే. ఇప్పుడు నాదెండ్ల గారు ఆ వెన్నుపోటు ఆ టైం నడిచినప్పుడు కూడా చాలామంది ఫరూక్ అబ్దుల్లా గారు కానీ వీళ్ళందరూ సపోర్ట్లు ఉన్నాయి కదండి, సిపిఐ సిపిఎం వాళ్ళు.
అదే ఇక్కడ మేము మా మీటింగ్కి వచ్చారు కదా, ఫరూక్ అబ్దుల్ అయితే 4-5 సార్లు వచ్చి మాతో మీటింగ్ మాట్లాడారు.
ఓకే.
అంతా మీకున్నాం, భయం పడకండి, మీకు అండగా ఉంటాం, నేషనల్ లీడర్స్.
అదే.
రామారావు గారు అంటే అందరూ గౌరవించేవారు సార్, ఆయన భారతదేశం మొత్తం మీద.